అందరికీ నమస్తే అండి. మనకు జూన్ ఒకటో తారీఖు అయితే హనుమాన్ జయంతి వస్తుంది. ఆ రోజు పూజ ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఇక్కడ చూపిస్తా చూడండి. ఈ వీడియోలో నేను ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఎలా చేశాను ఏంటి అనేది చూపిస్తా చూడండి. నేను ఇక్కడ పీఠం వేసుకొని పీఠం మీద స్వామివారి ఫోటో అయితే పెట్టుకున్నాను. ఫోటో పెట్టుకొని ఇక్కడ అప్పాల మాల కూడా వేసుకున్నానండి. నేను అప్పాల మాల ఆల్రెడీ నేను వీడియో చేశాను, ఎవరన్నా వెళ్ళి చూడండి చూడని వాళ్ళుంటే. అప్పాల మాల వేసుకున్న తర్వాత నేను ఇక్కడ పువ్వులతో కూడా ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. తర్వాత స్వామి దగ్గర నేను ఇక్కడ రెండు చిన్న పీటలు అయితే వేసుకున్నాను. నా దగ్గర రాములు వారి విగ్రహము అవి ఉంటే ఆ విగ్రహం అయితే నేను ఇలా పెట్టుకున్నాను. తర్వాత హనుమాన్ది ఆంజనేయ స్వామిది చిన్న విగ్రహం ఉంటే సింధూరం అంతా నేను ఈ విగ్రహానికి అయితే ఈ విధంగా పూసాను. తర్వాత ఈ విధంగా అయితే పూలతో అయితే అలంకరించుకున్నానండి. అలంకరించుకున్న తర్వాత నేను ఇక్కడ ఆ పక్క ఈ పక్క చిన్నవి పీటలు వేసుకొని నా దగ్గర ఇక్కడ ప్రమిదలు ఉన్నాయి, welcome ప్రమిదలు. ఈ విధంగా అయితే ప్రమిదలు అయితే పెట్టుకున్న తను ఆయిల్ అయితే పోసుకొని ఇక్కడ రెడ్ ఒత్తులు అయితే పెట్టుకుంటున్నా అండి. ఇక్కడ ఇక్కడ ఈరోజు మనము ఆరెంజ్ కలర్ కానీ ఏదైనా రెడ్ వస్తువులు కానీ అంటే ఒత్తులు అక్షింతలు అవి ఈరోజు పెట్టుకుంటే పూజలో చాలా మంచిది ఆంజనేయ స్వామికి. తర్వాత రాగిశంబు పెట్టుకొని అందులో నేను కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టుకొని ఇక్కడ ఒక పువ్వు పెట్టుకొని అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా పెట్టుకొని నేను దీపాలు కూడా వెలిగించుకున్నానండి. వెలిగించుకొని ఈ విధంగా అయితే నేను రెడీగా పెట్టుకున్నాను. తర్వాత నేను ఇక్కడ తమలపాకు మీద శ్రీరామ అని లెటర్స్ రాశానండి సింధూరంతో. ఆ వీడియో ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి, నేను అప్లోడ్ చేశాను ఆ వీడియో. తర్వాత నేను ఇక్కడ అగరబత్తులు చూపించిన తర్వాత ఇక్కడ నేను తమలపాకు మీద ఈ విధంగా రాశానని చెప్పా కదా, రాములు వారికి నామాలు ఉంటాయి కదా, ఆ నామాలు రాసి శ్రీరామ అని కింద రాశాను. మళ్ళీ జై కూడా రాసి స్వస్తిక్ అన్నీ వేసి ఇలా పెట్టానండి. నేను తమలపాకులు అన్నింటి మీద అయితే ఈ విధంగా అయితే రాసుకున్నానండి. రాసుకున్న తర్వాత ఇక్కడ నా దగ్గర కొన్ని తమలపాకులు అయితే మిగిలినాయి. మిగిలిన తర్వాత నేను స్వామివారికి అంటే హనుమాన్ చాలీసా ఉంటుంది కదా, హనుమాన్ చాలీసా చదువుకుంటూ నేనైతే ఇక్కడ ఆకులు అన్నీ ఇలా రెండు రెండు ఆకులు తీసుకుంటూ స్వామివారి ముందలైతే నేను ఈ విధంగా అయితే చదువుకుంటూ ఇక్కడైతే ఆకులను అయితే ఇలా పెట్టుకుంటున్నానండి. హనుమాన్ చాలీసా అవన్నీ రాముల వారిది కూడా మనకు ఉంటాయి కదా అష్టోత్తరాలు, అవి అవి కూడా చదువుకుంటే చాలా మంచిది. నేనైతే అన్నీ ఇలా చదువుకుంటూ ఇలా పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ మనము ఒక ఆకు తీసుకొని ఆకు మీద నేను ఇక్కడైతే సింధూరంతో అయితే స్వామివారికి అన్నీ చదువుకుంటూ ఈ విధంగా అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకుంటూ ఉన్న సింధూరంతో అంతా నాది పూజ అంతా ఇలా చేసుకున్న తర్వాత నేను నేను అప్పాలు చేశానని చెప్పా కదా. తర్వాత మాల కట్టిన తర్వాత అప్పాలు ఉంటే అవే అప్పాలు స్వామివారికి ప్రసాదం కింద అయితే నేను అప్పాలు పెట్టుకున్నానండి. అప్పాలు పెట్టుకొని కొబ్బరికాయ అది కొట్టుకొని ఇంకా స్వామివారికి పండ్లు అవి పెట్టుకున్నాను. స్వామివారికి ధూపము హారతి అయితే నేను ఇచ్చానండి. ఇచ్చి ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నానండి పూజ. పెద్ద హడావిడి లేకుండా సింపుల్గా చేసుకోవాలంటే ఈ విధంగా చేసుకోవచ్చండి. పూజ అంతా అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళి రావచ్చండి. ఆ రోజు స్వామివారికి, ఆంజనేయ స్వామివారికి తమలపాకు మాల కూడా వేయొచ్చండి. నేను తమలపాకు మాల నేను చేశాను, అప్లోడ్ చేస్తానండి. ఇక్కడ తమలపాకు మాల అంటే చాలా ఇష్టము స్వామివారికి, తమలపాకులు అన్న తమలపాకుల మాల అన్న కూడా. ఎందుకంటే సీతమ్మ వారు తెలియనప్పుడు స్వామివారు వెళ్ళినప్పుడు అమ్మవారు పువ్వు లేకుంటే స్వామివారికి అయితే తమలపాకు మాల వేశారండి. అందుకే స్వామివారికి ఎంతో ఇష్టం, ప్రీతికరమైన తమలపాకులు. ఆ రోజు ఆంజనేయ స్వామి జయంతి రోజు ఐదు సుట్లు ఆంజనేయ స్వామి గుడి చుట్టూ తిరిగితే చాలా మంచిదండి. చాలా ఇది మహిమ గల దేవుడు. ఆ రోజు ఎర్ర అక్షింతలతో మనం పూజ చేసుకున్న చాలా మంచిది. నాదైతే పూజ అంతా అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. నేను ఆల్రెడీ ఆకు మీద రాశాను కదండి, అది వడమాల కూడా చేస్తానండి. చేసినప్పుడు అప్లోడ్ చేస్తాం. అప్పాల మాల అయితే నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడండి. చాలా మంచిగా వచ్చింది, ఈజీ కూడా అయిపోతుంది. పూజ అంతా అయితే ఈ విధంగా అయితే నేను ఈరోజు కంప్లీట్గా చేసుకున్నానండి. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. హనుమాన్ జయంతి రోజు సింపుల్గా అయితే ఈ విధంగా అయితే చేసుకోవచ్చు అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. నా వీడియో నచ్చితే మళ్ళీ నేను హనుమాన్ జయంతి రోజు పూజ చేసుకున్నప్పుడు వీడియో తీస్తానండి. నేను ఆ రోజు అభిషేకం కూడా చేసుకొని అప్లోడ్ అయితే చేస్తాను, నేను ఎలా చేశాను ఏంటి అనేది. మీకు ఈ వీడియో అయితే నచ్చుతుందని నేను అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. నేను ఆల్రెడీ అంతకుముందు కూడా మనకు ఈ హనుమాన్ జూన్ ఒకటో తారీఖున ముందు కూడా ఇంకొకటి చిన్న హనుమాన్ జయంతి రోజు కూడా నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఆ వీడియో కూడా సింపుల్గా ఉంది. ఒకవేళ ఎవరైనా చూడలేదనుకుంటే ఇంతవరకు చూడండి, ఆ వీడియో కూడా చాలా బాగుంది, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. ప్లీజ్ అండి, చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయటం లేదు. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ అనేది ఇలానే ఉండాలి, ఇలానే ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మరొక వీడియోతో అయితే మేము ముందుకు వస్తాం. నేను ఆల్రెడీ కొన్ని వీడియోలు అప్లోడ్ కూడా చేశాను. సాయి దివ్య పూజ, మణిదీప వర్ణం పూజ అవన్నీ చూడండి. మీకు వీడియోలు నచ్చుతున్నాయి అనుకుంటా, ఎంతో కొంత మీకు యూజ్ అయితే అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నాకు తెలిసినవి తెలియని కూడా నేను నేర్చుకొని ఈ వీడియోలు అయితే చేశాను. మనకు నెక్స్ట్ ఆషాఢ మాసం కూడా వస్తుంది కదండి, నవరాత్రులు అంటే వారాహిదేవి నవరాత్రులు కూడా నేను అవి కూడా చేస్తా. చూడండి, మీకు నచ్చితే కనుక కంపల్సరీగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి ప్లీజ్ అండి. అలానే ఫాలో.